గుండె ఆరోగ్యకరమైన స్విచ్లు. ఈ సులభమైన ఆహార సర్దుబాట్లు చేసుకోండి. మీరు మీ అంతట మీరు గుండె జబ్బుల ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించగలుగుతారు. ఒకటి, ఆలివ్ మరియు రాప్సీడ్ నూనెలతో ఏదైనా సరే ఉడికించి కాల్చండి. రాప్సీడ్ నూనెలో రక్షిత ఒమేగా మూడు కొవ్వు ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. ఇతర కూరగాయల నూనెలలో అధిక స్థాయిలో ఒమేగా ఆరు కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి గుండె జబ్బులకు సంభావ్య గుర్తుగా వాపును ప్రోత్సహిస్తాయి మరియు అవి ఆలివ్ నూనె వలె మంచి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను రక్షించే మోనోసాచురేటెడ్ కొవ్వును అందించవు. బేకింగ్ చేసేటప్పుడు మీరు ఉపయోగించగల తక్కువ మొత్తంలో ఉన్న వెన్న లేదా టబ్ వనస్పతితో ప్రయోగం చేయండి. మామూలుగా సగం రాప్సీడ్ నూనెతో భర్తీ చేయడానికి ప్రయత్నించండి. గోధుమ పిండి పదార్థాలను ఎంచుకోండి. తెల్ల రకాలకు బదులుగా గోధుమ బియ్యం, తృణధాన్యాల గంజి మరియు తృణధాన్యాల పాస్తాను తీసుకోండి. మీరు గుండెకు ఆరోగ్యకరమైన ఫైబర్ మరియు సహజ విటమిన్ ఇ వంటి యాంటీ ఆక్సిడెంట్లను పొందుతారు. ఆకలికి దారితీసే రక్తంలో చక్కెరలో పదునైన పెరుగుదలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మీరు చివరికి గుండె జబ్బులు మరియు మధుమేహం ప్రమాదాన్ని పెంచుతారు. మూడు, సూప్లు, స్టూలు మరియు కాస్ట్రోల్స్లో ఎల్లప్పుడూ అదనపు కూరగాయలను జోడించండి. డబ్బాలో తయారు చేసిన సూప్లను వేడి చేసేటప్పుడు కొన్ని కూరగాయలను కలపండి. మీరు ఇంట్లో తయారు చేసిన సూపు లేదా స్ట్యూ తయారు చేసుంటే అవసరమైన దానికంటే రెండు రెట్లు ఎక్కువ కూరగాయలను సిద్ధం చేసుకోండి. ఉడికించి సగం పూరీ చేసి డిష్లో వేసి మిగిలిన వాటిని నిర్దేశించిన విధంగా ఉడికించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.